ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ప్రభువారు ఈ శ్రేష్టమైనటువంటి వాక్కును తెలియజేస్తూ ఉన్నారు. యిర్మీయాతో ప్రభువారు మాట్లాడుతూ అంటాడు కదా, యిర్మీయా, తల్లి గర్భములో నీవు రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నా కొరకు నిన్ను ప్రతిష్ఠించుకున్నాను అని యిర్మీయాతో ప్రభువు మాట్లాడుతూ అంట. ఆ మాట మాట్లాడుతూ ప్రభు అంటాడు, నేను నిన్ను నా కొరకు ఒక బలమైనటువంటి సాధనముగా, ఒక బలమైనటువంటి పనిముట్టుగా నా కొరకు నిన్ను వాడుకుంటాను. అయితే ఎవరైనా శత్రువులు నీ మీదికి యుద్ధము చేయటానికి వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను కనుక వారు నీ మీద విజయము పొందలేరు అని ప్రభువు ఒక శ్రేష్టమైనటువంటి వాక్కును తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, యిర్మీయా మీదకు ఎవరైనా యుద్ధానికి వచ్చినప్పుడు ప్రభువు యిర్మీయాకు ఎలాగైతే తోడుగా ఉండి వారికి విజయమును అనుగ్రహించకుండా యిర్మీయాకు ప్రభు ఎలాగైతే తోడుగా ఉంటాడో, ఈ రోజున ప్రభువారు నీకు కూడా తోడుగా ఉండి విజయమును అనుగ్రహించాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నా. ఎవరైనా నీ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారా? ఎవరైనా నీ మీద విరోధముగా వ్యతిరేకముగా మాట్లాడుతూ ఉన్నారా? ఎవరైనా నీకు విరోధముగా లేచి నిలబడి నిన్ను కష్టాలలోనికి నెట్టివేయాలి అని, నిన్ను ఇబ్బందులకు గురి చేయాలి అని, నిన్ను సమస్యలలోనికి నెట్టివేయాలని చూస్తూ ఉన్నారా? ప్రభువారు ఈ రోజున నీకు తోడుగా ఉండి తన శ్రేష్టమైనటువంటి కాపుదలను నీకు ప్రభువారు అనుగ్రహించి ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను ఓడిపోనివ్వకుండా ప్రభువారు నీకు విజయమును అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు నీకు తోడుగా ఉండి అన్ని విషయములలో గొప్ప విజయమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.